మాయను చంపబోతూ కావ్యకు అడ్డంగా దొరికిన రుద్రాణి ఆనందంలో రాజ్ సుభాష్ అప్పు అనామిక కళ్యాణ్. ఇంతకు ఏం జరిగింది? అసలు మాయను చంపబోతూ కావ్యకు రుద్రాణి అడ్డంగా దొరికిపోవడం ఏంటి? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా వ్రతానికి వచ్చిన అప్పు ఇటు కావ్య ఇద్దరు కూడా ఎలా ఉంది అక్కడ మాయ పరిస్థితి అంటూ మాట్లాడేసరికి చెప్తానక్క తర్వాత చెప్తాను అంటూ వ్రతంలో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా వాళ్ళిద్దరు మాటలు విని రుద్రాణి అయితే ఏంటి మాయ అంటున్నారు, మాయ బ్రతికే ఉందా ఏంటి అని చెప్పి ఇంకా కావ్య ఇటు అప్పు ఎప్పుడెప్పుడు మాట్లాడుకుంటారా అని రుద్రాణి అయితే ఎదురు చూస్తూనే ఉంటుంది. ఇంకా పూజలో కావ్య ఇటు రాజు కూర్చోవాలని అపర్ణ చెప్పేసరికి ఇంకా కావ్య చాలా సంతోషంగా మా అత్తయ్య గారు ఇప్పటికి నన్ను కోడలుగా అంగీకరించారని చాలా మనస్ఫూర్తిగా అక్కడ కూర్చుంటుంది. చాలా సంతోషంగా పూజ పూర్తయిన తర్వాత ఇంకా పూజ పూర్తయిపోయిన తర్వాత అక్క అంటూ మాట్లాడేసరికి ఏం జరిగింది అంటూ మాట్లాడగానే పూజ అవ్వగానే చెప్తాను బయటికి రా అన్నట్టు సైగ చేసేసరికి రుద్రాణి అయితే చూస్తుంది. అంతా కూడా పూజ కంప్లీట్ అయిపోయింది కదా, భోజనాలు చేసి వెళ్ళమని. ఇంకా అనామిక వాళ్ళ తల్లిదండ్రులకి అపర్ణ చెప్పదు కానీ కావ్య వాళ్ళ తల్లిదండ్రులకు మాత్రం అపర్ణ చెప్తుంది, భోజనం చేసే వెళ్ళాలి కనకమని చెప్పాను కానీ సరే వదిన గారు అని చెప్పి కనకం కూడా చాలా సంతోషంగా నవ్వుతూ మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా వచ్చినప్పటి నుంచి కూడా అపర్ణ అలా పలకరించడం అంతా కూడా కృష్ణమూర్తికి కూడా ఆశ్చర్యం కలుగుతుంది. ఏంటి అపర్ణ నిజంగానే ఇలా మారిపోయిందా, ఇప్పటికైనా కావ్యకు మంచి రోజులు వచ్చాయి, కావ్య ఇప్పటికైనా బాగానే ఉంటే నాకు అంతకు మించి సంతోషం ఏముంటుంది అని చెప్పి కృష్ణమూర్తి అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంకా కావ్య అందరికీ కూడా కాఫీలు తీసుకొచ్చిన తర్వాత అక్క అని చెప్పాను కానీ హా వస్తున్నానంటూ ఇంకా బయటికి వెళ్ళడం చూస్తుంది రుద్రాణి. ఏంటి అక్క చెల్లెలు మాయ గురించే మాట్లాడుకుంటున్నారా, అసలు మాయ బ్రతుకుందా చనిపోయిందా, అసలు వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారని చాటుగా అయితే వింటుంది. ఏంటి మాయ గురించి తర్వాత చెప్తానన్నావని చెప్పాను కానీ అప్పుడప్పుడు తనలో కదలిక వస్తుందంటక్క, కానీ కోమాలోంచి పూర్తిగా బయటికి రాలేదంట. డాక్టర్కి ఫోన్ చేసి ప్రతిసారి నేను అప్డేట్ తీసుకుంటున్నాను, అప్పుడప్పుడు వెళ్ళి చూస్తున్నాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా రుద్రాణి షాక్ అయిపోతుంది. అంటే ఆ రోజు నేను చేసిన యాక్సిడెంట్లో మాయ చనిపోలేదా, బ్రతికే ఉందా? ఇప్పుడు మాయ గనక కోమాలోంచి బయటికి వస్తే ఖచ్చితంగా ఇంటికి తీసుకొస్తారు, ఎటువంటి తప్పు మా అన్నయ్య చేయలేదన్న విషయం కావ్య నిరూపించేస్తుంది. ఇంకా మా అన్నయ్య వదిన సంతోషంగా ఉంటారు, వాళ్ళ జీవితంలో ఎటువంటి బాధలు ఉండవు, అలా ఉండడానికి వీల్లేదు, నేను ఆ మాయను చంపేయాలి అని చెప్పి ఇంకా అనుకుంటూ ఉంటుంది. మరి ఏం చేద్దామని చెప్పాను కానీ పూజ పూర్తి అయిపోయింది కదా, కొంచెం సేపు ఆగి నేను వస్తాను, ఇద్దరం వెళ్ళి చూసొద్దామని చెప్పాను కానీ సరే అక్క నేను ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంక ఈ లోపు అప్పు ఫోన్ అక్కడ పెట్టేసి తన పనేదో చూసుకుంటూ ఉండగా డాక్టరు అస్తమాను ఫోన్ చేశానంట. డాక్టర్ పేరు అది చూసి ఇంకా డాక్టర్కి అయితే కాల్ చేసి అది ఏ హాస్పిటల్ అంటూ మాట్లాడేసరికి ఆ హాస్పిటల్ పేరు చెప్పడంతో అక్కడ మాయ అనే పేషెంట్ ఉందా, ఎలా ఉంది తన కండిషన్ అంటూ పలకరించినట్టుగా మాట్లాడుతూనే ఉంటుంది. మీరెవరు అని చెప్పాను కానీ నేను కావ్య వాళ్ళ పిన్నెనవుతాను, చెప్పండి మాయ పరిస్థితి ఎలా ఉందని చెప్పాను కానీ తను కోమాలోనే ఉందని చెప్పనేసరికి ఇంకా హాస్పిటల్ అడ్రస్ కూడా తెలియడంతో ఇంకా కావ్య అప్పు వాళ్ళ అడావిల్లో వాళ్ళు ఉండగా రుద్రాణి అయితే బయలుదేరి హాస్పిటల్కి అయితే వెళ్ళిపోతుంది. ఇంకా కావ్య బయటికి వెళ్ళొస్తాను అత్తయ్య మా చెల్లెలతోటి అని చెప్పాను కానీ సరే జాగ్రత్తగా వెళ్ళిరండి, మన కారులో వెళ్ళండి అంటూ ఇంకా అపర్ణ చెప్పేసరికి అప్పు కావ్య ఇద్దరు కూడా బయలుదేరతారు. ఇంక ఈ లోపు అక్కడికి వెళ్ళిపోతుంది రుద్రాణి. నర్స్ డ్రెస్లో అక్కడికి వెళ్తుంది. ఇంకా కావ్య అయితే అక్కడికి వెళ్ళి డాక్టర్ అని చెప్పాను కానీ ఇందాక మీ పిన్ని ఎవరో ఫోన్ చేశారమ్మా, మాయ గురించి అడిగారు అని చెప్పాను కానీ మా పిన్ని మాయ గురించి అడిగారా, ఎవరు ఫోన్ చేశారు అని చెప్పాను కానీ ఆవిడ కొంచెం స్టైలిష్గా మాట్లాడిందమ్మా, పేరు అది ఏమీ చెప్పలేదు అంటూ డాక్టర్ చెప్పేసరికి అక్క రుద్రాణి అయ్యుంటుంది అని చెప్పి గబగబా హాస్పిటల్లో లోపలికి వచ్చేయడంతోనే ఇంకా అక్కడైతే నర్సు డ్రెస్లో రుద్రాణి అయితే కనిపిస్తుంది. అక్క ఎవరో ఉన్నారక్క అంటూ లోపలికి గబగబా లోపలికి రావడంతో ఎవరు నువ్వని చెప్పాను కానీ ఈ లోపు రుద్రాణి ఆక్సిజన్ మాస్క్ తీసేయడంతో అక్క చంపడానికి వచ్చినట్టుంది రుద్రాణి అనుకుంటాని ఇంకా అప్పు కావ్య ఇద్దరు కూడా పట్టుకుంటారు. ఇంకా అప్పు వెనకాల నుంచి పట్టుకోవడంతో నర్స్ డ్రెస్ లో ఉన్న రుద్రాణిని వీడియో అయితే తీస్తుంది కావ్య. ఆ మాస్క్ తీసి నర్స్ డ్రెస్ లో తను కనిపించడం, ఇంకా మాయను చంపుతూ ఉండడం ఇదంతా కూడా వీడియో తీసి వెంటనే రుద్రాణిని తీసుకుని ఇంటికి వస్తుంది. అత్తయ్య అంటూ పిలిచేసరికి ఏం జరిగింది కావ్య అని చెప్పాను గానే నేను చెప్పాను కదా అత్తయ్య, మామయ్య గారు ఏ తప్పు చెయ్యలేదని నిరూపిస్తానని ఇదంతా రుద్రాణియే చేసినట్టు నాకు అనిపిస్తుంది. ఎందుకంటే హాస్పిటల్లో కోమాలో మాయ ఉందని చెప్పాను కదా, ఆ మాయను చంపడానికి రుద్రాణి గారు అక్కడికి వెళ్ళారు. కావాలంటే ఈ వీడియో చూడండి. మాయ నిజంగా తప్పు చేసుంటే రుద్రాణి గారు ఎందుకు చంపుతారు? మాయ వెనక ఉన్నది ఎవరా ఎవరా అని అనుకున్నాం, ఎవరో కాదు ఈ రుద్రాణి గారే అయి ఉంటుంది అని చెప్పి ఇంకా వీడియోని అపర్ణకు చూపించేసరికి అపర్ణ అయితే అలా చూస్తూ షాక్ అయిపోతుంది. ఇంకా అప్పుడే సుభాష్ అయితే అపర్ణ పక్కకు వచ్చి ఆ వీడియో చూస్తాడు. మాయను చంపుతూ ఉండడం వీడియో అంతా కూడా రికార్డ్ చేసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటిది రుద్రాణి ఏంటిదంతా అని చెప్పాను కానీ నేనేం కాదు వదినా, నేనేం చేయలేదని చెప్పాను కానీ క్లియర్గా వీడియోలో కనిపిస్తుంది కదా రుద్రాణి, నేను చేయలేదు అని చెప్తావేంటి? అసలు నీకు మాయ దగ్గరికి వెళ్ళవలసిన అవసరం ఏముంది? మాయను చంపవలసిన అవసరం ఏముంది? నాకు అనిపిస్తుంది ఆ రోజు మాయను మేము పరుగులు పెడుతుంటే యాక్సిడెంట్ చేసింది కూడా ఈ రుద్రాణి గారే అయ్యుంటుంది అని చెప్పనేసరికి నాకేం తెలీదు నాకేం తెలియదు అని చెప్పాను. కానీ అసలు నువ్వు మాయని ఎందుకు చంపాలనుకున్నావు, మాయతో నీకేంటి బాధ, అసలు మాయను చంపే నీకు అవసరం ఏముంది అంటూ ఇంద్రదేవ్ మాట్లాడేసరికి అది అమ్మ అని చెప్పాను. కానీ ఇంక ఇంద్రదేవ్ అయితే రుద్రాని చంప చెల్లు అనిపిస్తుంది. అంటే మనుషుల కాపురాలు విడదీయడంతో పాటు మనుషుల ప్రాణాలు కూడా తీసేసే పరిస్థితికి వచ్చేసావా నువ్వు అంటూ ఇంకా ఇంద్రదేవ్ మాట్లాడేసరికి అది కాదమ్మా అని చెప్పాను. కానీ అసలు నువ్వు ఎందుకు మాయను చంపాలనుకున్నావు, మాయ గురించి నీకేం తెలుసు, నిజంగా నువ్వు ఏం చేయాలనుకున్నావు అని చెప్పాను. కానీ మాయను కనుక కావ్య ఇక్కడికి తీసుకొస్తే ఖచ్చితంగా అన్నయ్య తప్పు చేయలేదని నిరూపించేస్తుంది. అప్పుడు ఆ ఇంట్లో ఎటువంటి ఇబ్బందులు ఉండకుండా ఉంటాయని, అందుకే నేను మాయని చంపాలనుకున్నాను, అంతకు మించి నాకు వేరే ఉద్దేశం లేదు అంటూ ఇంకా రుద్రాని అసలు విషయాన్ని బయట పెట్టేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ. ఇదే కాదత్తయ్య, మొన్న చిత్రను కూడా ఇంటికి తీసుకొచ్చింది ఎవరో కాదు, చిత్ర తనంతట తానుగా ఇక్కడికి వచ్చిందని మాత్రం మనం అనుకోకూడదు. ఎందుకంటే ఆ చిత్రాన్ని ఇక్కడికి తీసుకొచ్చిందే ఈ రుద్రాణి గారు. ఎందుకంటే నాకు ముసిగేసి రాజుకిచ్చి పెళ్లి చేసినా గానీ అప్పుడు నేను ఆవిడ మాట వినలేదు కదా, అందుకోసమని ఇప్పుడు చిత్రం తీసుకొచ్చి నన్ను ఇంట్లోంచి బయటికి పంపించడం కోసమే ఈ రుద్రాణి గారు నా భర్తకి ఆ అమ్మాయినిచ్చి పెళ్లి చేయడానికి సిద్ధపడ్డారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా ఇంకా సుభాష్ అప్పటి వరకు సైలెంట్ గా ఉన్న రుద్రాణిని ఒక్క మాట కూడా అనని సుభాష్ రుద్రాణి చెంప చెల్లు అనిపిస్తాడు. ఇటు నా జీవితం అటు నా కొడుకు జీవితం కూడా నాశనం చేయాలని చూస్తావా, ఏ పాపం ఎరగని నా కోడలు ఇంట్లోంచి వెళ్ళిపోవాలని చూస్తావా, నా భార్య ఇప్పుడు హార్ట్ అటాక్తో ఇలాంటి పరిస్థితిలో ఉండడానికి కారణం నువ్వు, నీ వల్ల ఇదంతా జరిగింది, ఒక్క క్షణం కూడా నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, వెంటనే ఇంట్లోంచి బయటికి పంపించే అమ్మా అని చెప్పాను. కానీ పంపించేస్తానురా, ఎవరి బిడ్డనో గురించి నేను ఇంట్లో పెట్టుకుంటే నా బిడ్డలు నా మనవల జీవితాలు నాశనం చేస్తుంది ఇది, దీనిలో మార్పు వస్తుందని ఇన్ని రోజులు ఎదురు చూస్తాను, ఇది మారడం అంటూ జరగదని ఇప్పుడు క్లియర్గా అర్థమైంది అంటూ ఇంకా ఇంద్రాదేవి అయితే ఇటు రుద్రాణినైతే బయటికి గెంటైపోయేసరికి ఆవిడనొక్కదాన్ని గెంటేస్తే మరి కొడుకు ఇక్కడ ఉండిపోతాడు కదా, కొడుకును కూడా గెంటేయండి అంటూ ఇంకా స్వప్న చెప్పడంతో తల్లి కొడుకులు ఇద్దరిని కూడా ఇంట్లోంచి బయటకి గెంటేస్తారు. ఇంకా ఈ విధంగా అయితే మాయను చంపపోతూ రుద్రాణి దొరికిపోవడంతో పాటు సుభాష్ తప్పు చేయలేదని, చిత్రను ఇంట్లోకి తీసుకొచ్చింది రుద్రాణి అన్న విషయాలన్నీ కూడా కావ్య బయట పెడుతుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్ లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.